హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే సండే స్పెషల్ నేను చికెన్ వండుతున్నా. అస్సలు చికెన్ ఒక 2-3 రోజులు వారంలో 2 సార్లు తినకపోతే అస్సలు మనసున పట్టదు కదా. అలాంటి వారి కోసమే ఈ రెసిపీ అయితే. ఎప్పుడు ఒకటే స్టైల్లో కాకుండా అప్పుడప్పుడు ఇట్లా డిఫరెంట్గా కూడా ట్రై చేస్తాం కదా. ఇట్లా వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే ఒకటి కాదు 2-3 ముద్దలు ఎక్స్ట్రానే తింటాం, అంత బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇది మొత్తం గ్రేవీతోనే తినేయచ్చు. దానికోసం అయితే ఇట్లా వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని 1 kg chicken అయితే అందులో వేసుకు వాటర్లో నానబెట్టుకోవాలి ఒక పావు గంట. దీనివల్ల అయితే చికెన్ ముక్కలు చాలా సాఫ్ట్గా అవుతాయి. ఈ లోపు అది నానేంత లోపు ఇట్లా ఒక 2-3 ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత అయితే పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నె బాగా వేడైనాక నూనె పోసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి ఫ్రై కాబట్టి. తర్వాత నూనె వేడైనాక కొంచెం సాజీరా, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, వెంటనే ఉల్లిగడ్డలు అన్నీ వేసుకోవాలి ఒకటేసారి. తర్వాత వెంటనే చికెన్ కూడా వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఫ్రై అయినాక వేస్తే ఇంకా మాడు మాడు అవుతాయి ఉల్లిగడ్డలు. చికెన్తో పాటు ఫ్రై అయితేనే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి చిన్న మంట మీద ఉడకనిస్తూ ఉండాలి. ఇట్లా మధ్య మధ్యలో చికెన్లోంచి వాటర్ అంతా వచ్చి ఎగిరిపోయేంత వరకు కలుపుకుంటూ ఉడకనిస్తూ ఉండాలి. ఈ లోపు అయితే కడాయి పెట్టుకొని ఎండుమిరపకాయలు, ధనియాలు, కొన్ని మిరియాలు, చెక్క, ఇలాచి, లవంగాలు, కొన్ని గసగసాలు, కొంచెం రాతి పువ్వు అంటాం కదా, ఈ రాతి పువ్వుతోనే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట ఈ కూరకి. తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఇవన్నీ మంచి ఫ్లేవర్ వచ్చే వరకు చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకొని చల్లారనియాలి. అది చల్లారేలోపు ఇప్పుడు చూడండి ఆయిల్ వచ్చింది కదా చికెన్లోంచి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, సరిపడా పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి ఇట్లా. ఈలోపు మనం వేయించుకున్న మసాలా అంతా చల్లారిపోయింది. మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పొడి అయితే మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి ఇట్లా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకా చికెన్లోకి వేసుకోవాలి. కూర టేస్ట్ అంతా ఈ మసాలాలోనే ఉంటుంది. చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా మంచిగా మళ్ళీ ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి మిక్సీ జార్లో నుంచి మసాలా అంతా ఇట్లా కలిసేటట్టు ఒక్క హాఫ్ టీ గ్లాసు వాటర్ అట్లా పోసుకొని చిన్న మంట మీద ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడకనిస్తూ ఉండాలి. ఈ లోపు అయితే కొత్తిమీర కట్ చేసుకోవాలి. కొత్తిమీర కట్ చేసుకొని చూడండి ఆయిల్ అంతా వచ్చేసింది కదా. తర్వాత కొత్తిమీర చల్లుకొని దించుకోవడమే.